సెట్ చేసుకుంటాము. ఓకేనా?
ఓకేనా.
ముందుగా కదిరి పట్టణ ప్రజలందరికీ రైల్వే గణేష్ ఉత్సవ సమితి తరపున వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. గత నలభై రెండు సంవత్సరాలుగా రైల్వే గణనాథుడు వివిధ రూపాల్లో దర్శనమిస్తున్నాడు. ఇది నలభై రెండవ వార్షికోత్సవం. కదిరి పట్టణంలో అత్య భారీ అత్యంత భారీ విగ్రహాల్లో నాలుగు విగ్రహాలు ఇది ఇది కూడా ఒక భారీ విగ్రహం అని చెప్పి మేము సంతోషంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కదిరి పట్టణంలో గణ గణపతి నవరాత్రుల్లో నిమజ్జన శోభాయాత్ర ఏదైతే ఉందో ఆ శోభాయాత్ర కూడా కదిరి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విగ్రహాలు కూడా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని పూజా కార్యక్రమాలు నిర్వహించున్న తర్వాతే శోభాయాత్రకు బయలుదేరుతారు. బయలుదేరిన తర్వాత కూడా అత్యంత వైభవంగా స్వామివారి శోభాయాత్ర జరుగుతుంది. మరియు కదిరి పట్టణంలో ఉన్నటువంటి భక్తాదులందరూ కూడా స్వామివారిని దర్శించుకోవడానికి విచ్చేస్తుంటారు. సాయంత్రం పూట అయితే అధికమైన రద్దీ అనేది ఉంటుంది. కావున పట్టణ ప్రజలందరికీ కూడా స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటున్నాం.